మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి ప్రధానాంశాలు: ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం. ఇకపోతే 2 రోజుల్లో బీసీ డెడికేటెడ్ రిపోర్ట్, వారం రోజుల్లో ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ కానుంది. డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తరువాత, అంటే డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ కు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డిని అపాయింట్మెంట్ కోరినట్టు తెలుస్తా ఉంది. అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత నాకు తెలిసి మండే ఈవినింగ్ అపాయింట్మెంట్ ఉన్నట్టుంది. మండే ఈవినింగ్ అంటే రేపు సాయంత్రం డెడికేషన్ కమిటీ ప్లస్ ముఖ్యమంత్రి ఇరువురు రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ కూర్చున్న తర్వాత హైకోర్టుకు అదేవిధంగా ఈసీకి నివేదిక ఇస్తారు. ఆ తర్వాత ఈసీ ఇచ్చే డేట్ క్లారిటీ ఆధారంగా బీసీ రిజర్వేషన్ ప్రక్రియ స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఎవరు కోర్టుకు వెళ్ళినా వేరే ఆలోచన ఏ రకంగా చేసినా కానీ స్థానిక ఎన్నికలకు మళ్ళీ బ్రేక్ పడే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఓకే, ఏందట ఢిల్లీ బీజేపీదే 2025లో బీజేపీకి 48 సీట్లు వచ్చినాయి. ఓటింగ్ శాతం 38% పెరిగిందని, 45% పెరిగిందని, 45% అని చెప్తుంది. 27 ఏళ్ల తర్వాత అధికారంలోకి 70 సెగ్మెంట్లో 48 కైవసం, 22 స్థానాలకే పరిమితమైన ఆప్. ఓకే, ఇకపోతే తెలంగాణ 2 రోజుల్లో బీసీ డెడికేషన్ రిపోర్ట్ ప్రభుత్వానికి సమర్పించేందుకు సిద్ధమైన కమిషన్. అపాయింట్మెంట్ కోసం సర్కార్కు రిక్వెస్ట్ అందిన వెంటనే కోర్టుకు నివేదిక సమర్పణ. 15 తర్వాత స్థానిక ఎన్నికల నోటిఫికేషన్, వారం రోజుల్లో రిజర్వేషన్ ఫైనల్ చేసే అవకాశం, కోర్టుకు కమిషన్ నివేదిక కూడా ఇచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల హడావుడి జరుగుతోంది. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల గుర్తింపు, ఎంపీడీఓ, ఏపీఓ, పిఓలకు సంబంధించిన క్లాసుల ప్రక్రియ కూడా నడుస్తా ఉంది. దానికి సంబంధించి మనం చూద్దాం, ఇది ఇంపార్టెంట్ ఇష్యూ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ల కేటాయింపు విషయంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన బీసీ డెడికేషన్ కమిషన్ అధ్యయనం సిఫారసుల మేరకు 2 రోజుల్లో ప్రభుత్వానికి సమర్పించనున్నట్టు తెలుస్తుంది. అందుకు అపాయింట్మెంట్ కోరినట్టు సమాచారం. కమిషన్ తన సిఫారసులను ఎంపీడీసీ, జెడ్పీడీసీలకు విడివిడిగా ఖరారు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ కొంచెం డౌట్ కొడతా ఉంది మళ్ళీ. కమిషన్ తన సిఫారసులను ఎంపీడీసీ, జెడ్పీడీసీలకు ఏం చేస్తా ఉన్నారు విడివిడిగా, ఇది కూడా కోర్టు అంశంలో ప్రాబ్లం అయ్యేటట్టుంది, విడివిడిగా చేస్తున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి ఈ నెల 8వ తేదీ లోపే రిపోర్ట్ వస్తుందని ప్రచారం జరిగింది. కానీ తప్పిదాలు దొరలకుండా 1కి 2 సార్లు క్రాస్ చెక్ చేసుకున్నాకే నివేదిక సమర్పించాలని కమిషన్ సమయం కోరినట్టు తెలుస్తుంది. సోమవారం లేదా మంగళవారం వస్తుందని ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించారు. కోర్టు కమిషన్ నివేదిక ఎందుకంటే బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్ కల్పించాలనే దానిపై నిర్ధారించేందుకు ప్రత్యేక కమిషన్ వేయాలని హైకోర్టు ఆదేశించడంతో ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది. కమిషన్ సిఫారసుల ప్రకారం ఏ జిల్లాలో ఎంత శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించాలో నిర్ణయం తీసుకునేందుకు పంచాయతీరాజ్ శాఖ కసరత్తు చేస్తా ఉంది. ఇది మనం చదవాల్సిందేనే. బీసీ రిజర్వేషన్ కు సంబంధించి హైకోర్టు మీరు ఇష్టం ఉన్నట్టు పెంచడానికి లేదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం చేయాలన్నాక రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చని కోసం ఆ ఒక డెడికేటెడ్ కమిషన్ వేసింది. ఆ కమిషన్ దాదాపుగా ఆ 7వ తారీఖు వరకే ఇస్తుంది రిపోర్ట్ అనుకున్నది. ఆ కమిషన్ రిపోర్ట్ ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. 12వ తారీఖు అయ్యేటట్టుంది. 15వ తారీఖు వరకు షెడ్యూల్ వస్తుంది అనుకున్న తరుణంలో అది కూడా కొంచెం సాగదీత కార్యక్రమం నడుస్తా ఉన్నది. దీనికి సంబంధించి నెంబర్ 7 పూర్తి స్థాయిలో చూద్దాం. యా ఇప్పటికే ఇది కాదు కదా ఎడ్యుకేషన్ కమిషన్ ఇక్కడ ఉన్నట్టుంది. 2 రోజుల్లో బీసీ డెడికేటెడ్ రిపోర్ట్ వార్డులు, గ్రామాలు, మండలాలు, జిల్లాల వారీగా ఆ రిజర్వేషన్లను ఫైనల్ చేసే ఎన్నికల సంఘానికి అందించనున్నారు. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వనుంది. 15 తర్వాత ఏ క్షణమైన నోటిఫికేషన్ వార్డుల వారీగా రిజర్వేషన్లు ఖరారు పూర్తి చేసి ప్రభుత్వం నుంచి రిజర్వేషన్ల జాబితా అందిన వెంటనే, ఇక్కడే కొంచెం తిరగాల్సి వస్తే, నోటిఫికేషన్ జారీ చేసేందుకు ఎన్నికల కమిషన్ అధికారులు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఇందులో భాగంగానే ఇప్పటికే ఎన్నికల సిబ్బందికి ట్రైనింగ్ షెడ్యూల్ ఖరారు చేశారు. ఈ నెల 15 తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతుంది. నోటిఫికేషన్ జారీ చేసిన రోజు నుంచి ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేందుకు గరిష్టంగా 20 రోజుల సమయం సరిపోతుందని చర్చ అధికార వర్గాల్లో ఉంది. వచ్చే నెల 15వ తేదీ లోపు స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయొచ్చని ఆఫీసర్లు భావిస్తున్నారు. ఇది వన్ సైడ్. ఇక రెండోసారికి వచ్చేసరికి ఇది ఆశావాహుల ఆస్పిరెంట్ లో రాష్ట్రంలో స్థానిక ఎన్నికల హడావిడి. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల గుర్తింపు, సిబ్బంది కేటాయింపు, శిక్షణ కంప్లీట్. క్లస్టర్ల వారీగా నామినేషన్ కేంద్రాలు, రిజర్వేషన్ల ప్రకటనే తరువాయి. ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడుతుంది. రిజర్వేషన్ల ప్రకటన అనే పదం కానే చిక్కు వచ్చిపడుతుంది. ఎందుకంటే బీసీ డెడికేషన్ కమిషన్ ఇటు రాష్ట్ర మంత్రివర్గానికి, రాష్ట్ర క్యాబినెట్ కి, హైకోర్టుకి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం దాన్ని డిక్లరైజేషన్ చేసి, ప్రభుత్వం ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఏ ఏ స్థాయిలో ఎట్లున్నారు అనే ప్రభుత్వం దాన్ని డిక్లరైజేషన్ చేసి ఎలక్షన్ కమిషన్కి ఇవ్వాలి. ఇక్కడ హైకోర్టు అభ్యంతరం చెప్పచ్చు, సుప్రీంకోర్టుకు వేరే వాళ్ళు వెళ్ళి గైడ్ లైన్స్ పాటిస్తలేరు అని చెప్పచ్చు. బీసీ డెడికేటెడ్ కమిషన్ కు సంబంధించిన వివరాలు పూర్తి స్థాయిలో ఏమన్నా తప్పులున్నా రిజర్వేషన్ ప్రక్రియ ఆగిపోవచ్చు.
తెలంగాణలో స్థానిక సందడి ఊపందుకుంది. మండల ప్రాదేశిక నియోజకవర్గాలు, ఎంపీడీసీలు, జిల్లా ప్రాదేశిక నియోజకవర్గాలు ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. దీంతో గ్రామాల్లో ఎన్నికల సందడి నెలకొంది. గత ఎన్నికల నిర్వహణకు ఒక పక్క రాజకీయ పక్షాలు, మరోవైపు అధికారులు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఇదిలా ఉంటే పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర సంఘం ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసింది. అంటే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిందట. గతంలోనే వార్డుల వారీగా ఓటర్ జాబితాలను ప్రకటించింది. బ్యాలెట్ పేపర్ల ముద్రణ ఇప్పటికే పూర్తి చేసినట్టు సమాచారం. సర్పంచ్లకు సంబంధించి పోలింగ్ కేంద్రాలను ఖరారు చేశారు. పంచాయతీలకు, వార్డులకు రిజర్వేషన్ కేటగిరీలను ప్రకటించిన తర్వాత ఎన్నికలు నిర్వహిస్తారు. ఇక్కడ ట్విస్ట్ జరుగుతా ఉంది. సర్పంచ, ఎంపీటీసీ అనేది ఆగకపోతే తాజాగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణకు సంఘం విస్తృత ఏర్పాట్లు చేసింది. మండల ప్రాదేశిక నియోజకవర్గం ఓటర్గా ఓటర్ల జాబితాను ప్రకటించడం, పోలింగ్ కేంద్రాలను ఖరారు చేయడం, ఎన్నికల సిబ్బందికి శిక్షణ తదితర పనులు ఇప్పటికే నిమగ్నమైంది. రెవెన్యూ, పంచాయతీరాజ్, పోలీసు అధికారులు ఈ ఏర్పాట్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. మండల ప్రాదేశిక నియోజకవర్గాల వారీగా రూపొందించిన ఓటర్ల జాబితాలపై ఎన్నికల అధికారులు అభ్యంతరాలు స్వీకరిస్తున్నారు. మరికొందరు అధికారులు పోలింగ్ కేంద్రాలు పరిశీలించే పనిలో నిమగ్నమయ్యారు. ఈ నెల 15 నాటికి పోలింగ్ కేంద్రాలను ఖరారు చేయాల్సి ఉంది. పోలింగ్ కేంద్రాలు అంటే 11న పోలింగ్ కేంద్రాల పరిశీలన, 13న రాజకీయ పార్టీలతోటి సమావేశాలు, 12న వాటికి సంబంధించిన మౌలిక వసతులపై కల్పన, 12న ఏపీఓ, ఎంపీఓలతోటి శిక్షణ కార్యక్రమాలు, 14న ఇక్కడున్న ఆర్ఓలు, ఎంపీడీఓ స్థాయిలో ఉన్న అధికారులు ఆ పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన తుది జాబితా ఇవ్వడం, 15న పరిశీలనకు సంబంధించి కలెక్టర్ అప్రూవల్ ఇచ్చడం, 16న దీనిపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అనే విధంగా నడుస్తా ఉన్నది. ఓకే, పోలింగ్ కేంద్రాలకు తగిన సౌకర్యాలు ఉన్నాయో లేదో అధికారులు పరిశీలించిన తర్వాత కలెక్టర్ కు తుది నివేదికను అందించనున్నారు. ఎంపీడీసీ, జెడ్పీడీసీ అభ్యర్థుల నామినేషన్లు వేయడానికి మండలాన్ని కనీసం 2-3 క్లస్టర్లుగా విభజించాల్సి ఉంటుంది. క్లస్టర్లలోని అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరించేలా ఏర్పాటు చేయాలనే పునరాలోచనతో అధికారులు ఉన్నారు. మండల కేంద్రము, దాని పరిసర గ్రామాలను ఒక క్లస్టర్ గా గుర్తించే అవకాశం ఉంది. మండలంలోని ఇతర పెద్ద గ్రామాలను మరో క్లస్టర్ చేయాలని భావిస్తున్నారు. నామినేషన్ల స్వీకరణకు ఇతర శాఖల అధికారులను రిటర్నింగ్ అధికారులుగా నియమించనున్నారు. ఆర్ఓలుగా గెజిటెడ్ ఆఫీసర్లు, రిటర్నింగ్ ఆఫీసర్లుగా గెజిటెడ్ అధికారులని నియమించడానికి కలెక్టర్లు ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వ్యవసాయ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, నీటిపారుదల శాఖ అధికారుల సేవలను స్థానిక ఎన్నికలకు వినియోగించుకోనున్నారు. పోలింగ్ నిర్వహణకు మండలంలోని టీచర్లతో పాటు ఇతర శాఖల అధికారుల సేవలను వినియోగించుకోనున్నారు. స్టేజ్ల వారీగా ఎన్నికలు, నామినేషన్ల స్వీకరణ, పరిశీలన, అభ్యర్థుల తుది జాబితా ప్రకటన వరకు జరిగే ప్రక్రియను స్టేజ్ 1 గా భావిస్తున్నారు. పోలింగ్ నిర్వహణ ఏదైతే పోలింగ్ నిర్వహణ ఉంటుందో దాన్ని స్టేజ్ 2 గా భావిస్తున్నారు. ఇందుకు అవసరమైన సిబ్బందికి శిక్షణ ఇస్తారు. ఇప్పటికే ఎంపీడీఓలు, ఇతర మండల స్థాయి అధికారులకు శిక్షణ ఇస్తున్నారు. ఇంక ఇవ్వలేదు. 12th, 13th ఈ 2 రోజులు ఉన్నట్టుంది. సమస్యాత్మక గ్రామాలను గుర్తించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. అలాంటి చోట్ల అదనపు పోలీస్ బలగాలను ఏర్పాటు చేయనున్నారు. This is the Election movement of Telangana, స్థానిక సంస్థల ఎన్నికల, పంచాయతీరాజ్ ఎన్నికల అనేది రేపు సాయంత్రం వరకు ఒక అవగాహన వచ్చే అవకాశం ఉంది. ఓవైపు వార్డులు, సర్పంచులు, దానికి సంబంధించిన రిజర్వేషన్ల ప్రక్రియ, మరోవైపు ఎంపీడీసీలు, జెడ్పీడీసీలు, ఎంపీపీలకు సంబంధించిన అదో రిజర్వేషన్ ప్రక్రియ 99.9% అందుబాటులో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే the final Khan of Telangana మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న మంతిని పట్టణంలోని అవధానుల గోపాల్ గారు రిటైర్డ్ ఉద్యోగి మరణించగా వారిని పరామర్శ చేశారు. అదే విధంగా మంతిని నియోజకవర్గ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి కిరణ్ కొంచెం అనారోగ్యంతో బాధపడతా ఉంటే కిరణ్ కూడా మందలించినట్టుగా మన పరామర్శ చేసినట్టుగా తెలుస్తా ఉన్నది. ఆ కిరణ్ కుటుంబ సభ్యులను కూడా కలిసి పరామర్శ చేసిర్రు. ఇకపోతే ఈ రోజు కాళేశ్వరం పుణ్యక్షేత్రానికి సంబంధించి 42 సంవత్సరాల తర్వాత మహాకుంభమేళకు చివరి రోజు కావడంతో మంత్రి శ్రీధర్ బాబు గారు కాళేశ్వరాన్ని సందర్శించనున్నారు. వారితో పాటుగా మంత్రులు కొండా సురేఖ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ కూడా వస్తున్నట్టుగా మన ఛానల్ కి సమాచారం ఉంది. ఈ రోజు పూర్తి స్థాయిలో కాళేశ్వర ముక్తీశ్వర దేవస్థానానికి సంబంధించి త్రివేణి సంగమంలో పూజలు నిర్వహించనున్నారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏందా టిల్లు, వీడు డీజే టిల్లు వీడి పేరు అదేదో ఉంటదిగా, రేవంత్ ఢిల్లీ వెళ్ళి తెచ్చింది గుండు చిన్న. ఓకే, బీజేపీ గెలిపించిన రాహుల్ కు అభినందనలు. టిల్లు కొంచెం జస్ట్ చిన్న క్లారిఫై, కొంచెం జూమ్ చేయాలి, నేను జూమ్ చేయాలి, ఎందుకంటే ఓం భూమ్ బుష అంటాడు అన్నట్టు. ఇదేమంటే ఓం భూమ్ బుష అంటాడు ఒకటేసారి. ఎందుకు చెప్తానంటే మిస్టర్ టిల్లు, సరే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి గుండు సున్నది ఇచ్చిందంట. సరే పోయినసారి ఢిల్లీ ప్రజలు తిరస్కరించారు, ఇంకా పాఠాలు నేర్చుకుంటా ఉన్నారు. మరి నువ్వు నీ అయ్యా ఇక్కడ 100 సీట్లు ఉండే మీకు, 14 ఎంపీలు ఉండే, ఎన్ని తెచ్చిర్రే ఎంపీ ఎలక్షన్లల్లా? గుండు సున్న తెచ్చిర్రు. ఢిల్లీ పోయి తెచ్చిన తర్వాత నువ్వు ఇక్కడనే ఏతులు కొట్టి మొత్తం పీస్ మార్కాను మాటలు మాట్లాడి నువ్వు తెచ్చింది ఎంత గుండు కదా. అర్రే ఇలా యా ఇల్లు ఇగో వేస్తా ఉన్నారు మన గోలీ. టిల్లుపై మీరు గురిగింద గింజల టైపు, పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా మరిచావా కేటీఆర్? బీజేపీ ఎదుగుదలకు గులాబీ పార్టీయే మూల కారణం. కర్ణాటక తెలంగాణలో పుంజుకుంది మర్చిపోయినవా? ఇదే మాదిరిగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ గెలవడం ఖాయం. ఎక్స్ లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. టిల్లు ఏం జరుగుతుంది తెలుసా? నేను చెప్తా నేను టిల్లు, మీ నాయన ఐరన్ లెక్కట, మీ చెల్లె ఐరనో ఐరనో ఐరన్ అభ్యా అన్నట్టున్నది. మీ చెల్లె ఏడు అడుగు పెడతాడ మొత్తం సర్వం సంకనాగిపోతుందట మీ నాయన. మీ నాయన మహారాష్ట్ర వేడు, బాల్ ఠాక్రే కొడుకు ఏం పేరు, శివసేన చీఫ్ ను కలిసిండు. ఆడ మొత్తం సత్రాలు అయిపోయి ఆయనే పదవులకు వెళ్ళిపోయిండు. పాపం బీజేపీ నవీన్ పట్నాయక్ మన ఒరిస్సాలో 5 సార్లు ముఖ్యమంత్రి చేసిండు. ఆయన దగ్గర పోయి ఇట్టా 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 షోకేజ్ చేసిండు. ఆయన సర్వం సత్రాలై సంకనాగిపోయిండు. తర్వాత అఖిలేష్ యాదవ్ కలిసిండు, టోపీ పెట్టిండు మీ నాయన. టోపీ పెడితే పాపం అఖిలేష్ యాదవ్ టోపీ ఊడిపోయింది, ఆయన ఓడిపోయిండు. ఆ తర్వాత ఢిల్లీకి మీ నాయన పోయిండు, మీ చెల్లె పోయింది, కుంభి పోయిన తర్వాత ఏమైంది, ఆయన జైలుకు పోయిండు. అసలు ఢిల్లీలో ఏం జరుగుతుంది తెలుసా? ఢిల్లు బాంచన్ దొరని ఎవ బుద్ధి వచ్చింది. ఎంత దిగజారిపోయినా మంచిదే కానీ కేసీఆర్ అనేటోతోటి కేసీఆర్ కుటుంబంతో పొత్తు పెట్టుకుంటే సర్వనాశనమై సత్రాలు అయిపోయి గంగల మునుగుడే అని ఇక్కడికి వచ్చింది. బీజేపీ ఆడ పుంజుకోని కారణం నీ చెల్లె, ఈడ బీజేపీ పుంజుకోని కారణం నీ చెల్లె, నువ్వు నీ అయ్యా. మళ్ళా రేవంత్ రెడ్డి ఏ వాళ్ళు లాభం చేసాడు. ఏంది టిల్లు ఇది? ఏ ఓ గతం పాపం ఈయన చూడకపోతే జనాలు ఫీల్ అవుతారు. చేసినావా ఇల్లు ఇల్లు shame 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 happy shame. అర్థమైందా? మనకు వచ్చింది సున్నా ఇండియా సైకాలజీ, మనకు రాకున్నా మంచిదేరా, అవతలోడికైతే సున్నా వచ్చింది అనే సిస్టమ్ చేస్తా ఉన్నావు. టిల్లు జాగ్రత్త. ఇకపోతే తెలంగాణలోనూ అధికారంలోకి, ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కార్. ఎమ్మెల్యే ఓడిపోయినావు, మర్చిపోయినట్టున్నావు. సెంట్రల్ మినిస్టర్ ఉండి ఎమ్మెల్యే ఓడిపోయినావు. 3 ఎన్నికల్లో కాంగ్రెస్ గుండు సున్నా. అరే నాయనా, నీకు ఒకటే సీటు ఉండే, దేశవ్యాప్తంగా ఒకటే సీటు ఉండే. ప్రజలు కోరుకుంటే అధికారం వస్తుంది, ప్రజలు తీర్పిస్తే వస్తుంది. తెలంగాణలో మీకేడిస్తారా నాయన? బీఆర్ఎస్ తో దోస్తి వల్లే ఆ ఓటమి. వాళ్ళే చెప్తారు సార్, బీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకున్నాం, ఆ కేసీఆర్ తోటి దోస్తాన్ చేసాం, సత్రాలు అయిపోయినామని వాళ్ళే చెప్తా ఉన్నారు. అదే కేసుల నుంచి విముక్తి కోసమే కేటీఆర్ బీజేపీ చెప్పన పొన్నం. ఓకే.
హైదరాబాద్ లో నిరసనలు అణచివేయాలని చూశారు, చివరికి చేతులు కాల్చుకునే పరిస్థితికి వచ్చారు. నా అరెస్ట్ సమయంలో 60 దేశాల్లో నిరసనలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. AP CM Chandrababu. Okay, అందరితో పంచాయతీ అయితే ఈయనతో పంచాయతీ. రేషన్ కార్డులపై కూడా కొద్దిగా అయోమయ పరిస్థితి వస్తా ఉన్నది. ప్రభుత్వం రేషన్ కార్డుల ప్రక్రియ మీరు మీ సేవా కేంద్రాలకు అప్పచెప్పిర్రు. మీ సేవా కేంద్రాలకు వెళ్తే బిజీ వస్తా ఉంది, సర్వర్ డౌన్ వస్తా ఉంది. దాన్ని కొంచెం పరిశీలన చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి మన న్యూస్ ఛానల్ ద్వారా విజ్ఞప్తి. ఏంది Delhi secretariat seize, lieutenant governor LG అంటే లెఫ్టినెంట్ గవర్నర్ ఎల్జీ మీన్స్ ఆదేశాల మేరకు అధికారులు చర్యలు, ఫైల్స్ బయటకు పోకుండా ఉండేందుకు నిర్ణయం. ప్రజా తీర్పును అంగీకరిస్తున్న కేజ్రీవాల్, ప్రజా తీర్పును అంగీకరించాలి. నువ్వు కవితమ్మతోటి చిందులు వేస్తేనే ఇంత పంచాయతీకి వచ్చింది. ఓటమిని గౌరవిస్తున్నాం, ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవంగా అంగీకరిస్తున్నాం, అంగీకరించాల్సిందే సాబ్ రాహుల్ గాంధీ గారు. ఓకే, ఆ నిర్మలా సీతారామన్ కు జ్ఞాపిక అందజేస్తున్న బట్టి 6,571 కోట్లు ఇప్పించాలి. ఇది జరిగే పనేనా సార్ బట్టి సాబ్? ఆమె మనకు పైసలు ఇస్తారా? మొత్తం అన్నమో రామచంద్ర ఆగమైపోయినా దండం పెడతాం, కాలు మొత్తం బేసన్లో బేసిదాలు లేవు, మమ్మల్ని ఆదుకోరి మహాప్రభు, మీరే కనిపించే దేవుళ్ళు అని మొక్కుతేనే 600 కోట్లు ముష్టి గాలి పైసలు ఇస్తారా సార్? బీజేపీ వాళ్ళు తెలంగాణకు పైసలు ఇస్తారా? ఏదో మీ బాధ ఏంటంటే ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని మీరు ఏదో తాపత్రయపడతా ఉన్నారు, కానీ వాళ్ళు అడుగుతారు. విద్యుత్ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ 25 కోట్లు సైతం 25 కోట్లను కూడా అనుకుంటారు. అరే నాయన పాపం వాళ్ళు ఇయ్యరు సార్. కేంద్రం ఏపీ నుంచి నిధులు విడుదల చేయించండి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇది పంచాయతీ ఢిల్లీలో చేస్తారు. ఏందే లిక్కర్ దందా చేసిన వాళ్ళను జనం ఎన్నుకోలే, అవినీతికి కేరాఫ్ గా కేజ్రీవాల్ మారిండు. లిక్కర్ దందా రాని లిక్కర్ క్వీన్ బీఆర్ఎస్ తో పొట్టు పెట్టుకుంటేనే ఇట్లా అయిందనట. ఏందో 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 హరీష్ ఏమో చెప్తా ఉన్నాడు. నన్ను చూపించా. హరీష్ ఏమో చెప్తా.
కేసీఆర్ దెబ్బను రేవంత్ తట్టుకుంటాడా? ఆ దెబ్బలకే తట్టుకోలేకపోతున్నాడు. V6 వెలుగు ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ ఖచ్చితంగా కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వస్తారు. ఇన్నాళ్ళు ప్రభుత్వానికి టైం ఇచ్చారు, అన్ని నిశితంగా పరిశీలిస్తున్నారు. ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు దగ్గర అవుతాం వస్తుంది. కేసీఆర్ పార్టీలో పనిచేస్తాం, ఏం చెప్తే లడి.
హరీష్, కేసీఆర్ కొట్టే దెబ్బని రేవంత్ తట్టుకుంటాను. ఫస్ట్ కేసీఆర్ ను కట్టె పట్టుకోకుండా, పెగ్గేయకుండా, చక్కగా నిటారుగా 4 అడుగులు టక్కుం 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 టుక్కుమని 4 అడుగులు వేయమని. 4 అంటే 4 అడుగులు వేయమని కేసీఆర్. 4 అడుగులు కనుక కేసీఆర్ వేస్తే తర్వాత కేసీఆర్ యుద్ధం చేస్తారా, కత్తి చేస్తారా, ఫైట్ చేస్తారా తర్వాత. ఇంకేంటిది?
కేసీఆర్ ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వస్తారు.
ఎన్నడ్రా నాయన కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వచ్చేది? 14 నెలలైంది, పంది కొక్కు లెక్క ఫామ్ హౌస్ లెక్క అన్నాడు. ఏడరా బాయ్ మీ కేసీఆర్? ఎన్నడత్తారా బాయ్? 14 నెలలైంది, ప్రజాక్షేత్రంలోకి ఎన్నడస్తాడు? ఎన్నడస్తాడా కేసీఆర్? ఖచ్చితంగా వస్తాడు. ఎన్నడురా బాయ్? సింపుల్ పంచాయతీ. డాక్టర్లు రెండు పద్ధతులు రా నాయన. డాక్టర్లు రెండు రకాలుగా డాక్టర్లు. ఒక మనిషి పోతా ఉంటాడు, యాక్సిడెంట్ అయింది, వాని తల వలిగింది, వానికి ఫస్ట్ ఎయిడ్ చేసి ఇమీడియట్లీ కుట్లేసి కాపాడినోడు డాక్టరే. లేదు వాడిని పట్టించుకోకుండా చచ్చిపోయినాక పోస్ట్ మార్టం చేసేటోడు డాక్టరే. మీ కేసీఆర్ అనేటోడు పోస్ట్ మార్టం డాక్టర్ రా నాయన. 14 నెలల నుంచి పందికొక్కు లెక్క ఫామ్ హౌస్, 14 నెలలు పందికొక్కు farm house at the rate of KCR. పరువు పోతా ఉంది. మీకంటే సిగ్గు లేదు, మాకన్నా ఉన్నది కదా. ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు దగ్గర అవుతాం. ఏడరా నాయన? ఖమ్మం వరదలు అప్పుడు నువ్వు ఏడవన్నావు, రైతు ఆందోళనలో ఏడున్నావు, మొన్న నీ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఆందోళనలో ఏడున్నావు, ప్రజలతో ఉన్నావా? ప్రజలకు దగ్గర అవుతానవా? సిగ్గుండాలే మాట్లాడితే. పార్టీ లైన్ మేరకే పనిచేస్తాం, పార్టీ ఏది చెప్తే అదే చేస్తాం. ఏడ నువ్వు పార్టీ లైన్ పనిచేస్తావు? ఎప్పుడు పుసుక్కున అన్నాడా, నువ్వు ఇచ్చిండయ్యో ఈడ. కేసీఆర్ ఉన్నంత వరకు ఆయనే మా లీడర్. ఎప్పుడు సత్తాడా అని చూస్తాను, ఎప్పుడు పుట్టుకుని వస్తాడా, పంచాయతీ పోతుందా అని చూస్తారు. ఆయన ఉండి పరిశాన్ అవుతాడు, ఉన్నంత వరకు ఆయనే లీడర్, ఆయనే కొట్లాడాలి అంటాడు. ఇది ఇలా పంచాయతీ. శనివారం హైదరాబాద్ లో బీసీ సంఘాలతో సమావేశమైన మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీలకు 42% రిజర్వేషన్లు, అసెంబ్లీలో చట్టం చేయాలి, కులగణలో తప్పులు సవరించండి, బీసీలను 21 లక్షలు తప్పు చూపించారని బీసీ సంఘాల ఆందోళన. ఇక ఏకగ్రీవం లేనట్టే స్థానిక ఎన్నికల్లో అమలుకు ఎన్నికల సంఘం కసరత్తు. ఒక్క నామినేషన్ వచ్చిన నోటాతో పోటీ పడాల్సిందే. ఇప్పటికే హర్యానా, మహారాష్ట్రలో అమలు. తెలంగాణలో ప్రతిపాదనలు ఈ నెల 12న ఆల్ పార్టీ మీటింగ్ లో ఎన్నికల సంఘం చర్చించి నివేదిక ఇవ్వనున్నది. ఇవి మార్నింగ్ న్యూస్ సంబంధించిన విషయాలు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 ని సేవ్ చేసుకోండి. Thank you, thank you.